ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. ugadi అంటే సంవత్సరానికి మొదటి రోజు. మనకు ఒక విశ్వాసం ఉంటుంది. పుట్టినరోజు నాడు కానీ లేక సంవత్సరంలో మొదటి రోజున కానీ ఏం చేస్తే సంవత్సరం అంతా అట్లాగే ఉంటాయని. ఎవరికి వాళ్ళకి తన పుట్టినరోజు ఎంత ప్రధానమైందో ఇది భూగోళానికి పుట్టినరోజుగా మనం భావించుకుంటే, సృష్టికి పుట్టినరోజుగా భావించుకుంటే ఈనాడు ఏం చేస్తామో సంవత్సరం అంతా అట్లా ఉండేటటువంటి అవకాశం ఉంది గనక ugadi నాడు కొన్ని నియమాలు పాటించాలి అని చెప్పి, కొన్ని పద్ధతులు పాటించాలి అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు. అందులో మొట్టమొదటిది తైలాభ్యంగనం. అంటే తెల్లవారుజామునే సూర్యోదయానికన్నా చాలా ముందుగానే ఒంటికి నువ్వుల నూనె రాచుకుని చక్కగా అభ్యంగన స్నానం చేయాలి. ఒంటికి తలకి అన్నిటికీ కూడా నువ్వుల నూనె రాచుకుని. దీన్ని మనం మామూలుగా రోజుల్లో ఏమంటామంటే తలస్నానం అంటాం. తలస్నానం అంటే నెత్తి మీద నీళ్లు పోసుకున్నంత మాత్రాన అభ్యంగన స్నానం అవ్వదు. నూనె రాచుకుని ఆ నూనె వదిలేటట్టుగా కుంకుడికాయో షీకాయో పెట్టుకుని ఈ రోజుల్లో షాంపూ పెట్టుకుంటున్నాం. అలా స్నానం చేసినట్టయితే దాన్ని అభ్యంగన స్నానం అంటారు. ఈ స్నానం చేయడం ద్వారా ఆరోగ్యానికి చాలా మేలు కలుగుతుంది. అంటే చలికాలం వెళ్ళిపోతోంది కనుక ఆ చలికాలంలో శరీరం ఏ రకమైనటువంటి ఎండిపోవడం, ఆరిపోవడం, పగలడం లాంటివి పొంది ఉంటుందో అవన్నీ ఒక్కసారిగా వదిలించుకునేటటువంటి లక్షణం కనుక మొట్టమొదట పాటించవలసినది తైలాభ్యంగనం. ఇక రెండవది చేయవలసినది ఏమిటంటే తప్పనిసరిగా దాక్షిణాత్యులు, అందులో తెలుగు వాళ్ళు మిగిలినప్పుడు కొత్త బట్టలు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా, అంటే ధనం ఉండి లేక ఉంటాయి కదండి, అందరూ రోజు కొత్త బట్టలు కొనుక్కోలేరు. పండగ నాడు తప్పనిసరిగా కొత్త బట్టలు ధరిస్తారు. ఎందుకంటే ఈనాడు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా నూతన వస్త్రాలు ఉంటాయని. అంతేకాకుండా కొత్త వస్త్రాలు ధరించినప్పుడు మనిషికి ఒక ఉత్తేజం లాంటిది కలుగుతుంది కనుక కొత్త వస్త్రాలు ధరించటం, నూతన వస్త్రధారణ రెండో అంశం. ఆ తరువాత దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం పెట్టడం, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా పెడితే దేవుడికి నమస్కారం చేసుకోవడం మూడవది. నాలుగవది ugadi పచ్చడి దేవుడికి నివేదన చేసినది ఏదైతే ఉందో దాన్ని స్వీకరించటం. వీటితో పాటుగా సూర్యోదయ సమయానికన్నా ముందు కానీ సూర్యోదయ సమయంలో కానీ ఇంటిపైన ఒక ధ్వజాన్ని ఎగరవేయడం. అంటే జెండా ఎందుకు ఎగరేస్తారండి? మేము విజయాన్ని సాధించాము అని చెప్పడానికి. ఆ విజయ సాధనకి సంకేతంగా పైన ఇంటి మీద జెండా ఎగరేయడం. దేవాలయానికి వీలైతే దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవటం.
పంచాంగ శ్రవణం చేయడం, ఇవి ప్రధానంగా చేస్తారు. వీటితో పాటుగా మనకి నచ్చినవి కొన్ని ఉంటాయండి. ఏమిటవి? పిండి వంటలు చేసుకోవడం, తినడం, బంధుమిత్రులను కలవడం, ఇవన్నీ ఇందులో పండగలో భాగాలే, ప్రత్యేకంగా చేయాల్సినవి కాదు. ఉగాది నాడు ప్రత్యేకంగా చేయాల్సినది ఉగాది పచ్చడి, ధ్వజారోహణం, తరువాత పంచాంగ శ్రవణం. ఇవి తప్పనిసరిగా చేయవలసినటువంటి పనులుగా, ఉగాది నాడు పాటించవలసినటువంటి నియమాలుగా, పద్ధతులుగా మనకి పెద్దవాళ్ళు చెప్పారు. ఈ విధంగా ఉగాది పండుగని చేసి మన జెండా ఎగరేద్దాం, మనమంతా ఆనందంగా ఉందాం. ఈ శోభకృత్ మనందరికీ కూడా శోభని తీసుకుని వచ్చుగాక. స్వస్తి.